Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని అనుదినము ప్రార్థన చేయుచున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అనుదినము ప్రేమించి ఇచ్చుచున్నటువంటి ఈ యొక్క వాగ్దానము మీరు వినుచు మీ యొక్క ఆత్మీయ జీవితంలో బలపడుతున్నారని ఆశిస్తున్నాను. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనము నేను చదువుతున్నాను, గమనించండి. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపుబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. ఈ యొక్క వాక్య భాగము మనము గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా తన శిష్యులతో చెప్పుచున్నటువంటి మాట. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడని ఆయనకు తెలుసు. ఆయన లేకపోతే ఆయన శిష్యులు ఎలా కృంగిపోతారో అని తెలుసు కాబట్టి ముందుగానే తన శిష్యులతో చెప్పుచున్నాడు, నేను లేనని మీరు బాధపడకండి. ఆదరణకర్త అంటే దేవుని యేసుక్రీస్తు నామమున పంపబోవు పరిశుద్ధాత్మ మీకు సమస్తమును బోధిస్తుంది, నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకం చేస్తుంది. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు బోధిస్తాడు. అలాగే దేవునితో ఉన్నటువంటి సహవాసము, శిష్యులు దేవునితో ఉన్నటువంటి యొక్క అనుభవాలు, ఆ సత్యము పరిశుద్ధాత్మ దేవుడు మీకు జ్ఞాపకం చేస్తాడని ఇక్కడ తెలియచేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆదరణ లేక ఉన్నావా? భయముతో ఉన్నావా? టెన్షన్తో ఉన్నావా? ఒంటరిగా ఉన్నావా? ఈ శ్రమలేంటి, ఈ నిందలేంటి, ఈ బాధలేంటి, ఈ కష్టాలేంటి, ఇవి ఎంతకాలము, నన్ను ఆదరించేవారు ఒక్కరు కూడా లేరు అని కృంగిపోతున్నావా? నిందలు ఒక నింద తర్వాత ఇంకో నింద నీ మీద పడుచున్నప్పుడు, మనుషులందరూ నీకు దూరం అయిపోయి వారు నీ మీద నిందలు వేస్తున్నప్పుడు భయపడకు, కృంగిపోకు. ఆదరణకర్త ఆయన నిన్ను ఆదరించినయ్యున్నాడు. నీ సమస్యలన్నిటినీ ఆయన తొలగించినయ్యున్నాడు. ఎవరు ఇక్కడ? పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఉంటే, పరిశుద్ధాత్మ సహాయము నువ్వు కోరినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆదరిస్తాడు. ఆయన నీకు తోడుగా ఉంటాడు, నీకు ధైర్యాన్ని కలగచేస్తాడు. నీలో ఉన్నటువంటి ప్రతి సమస్య నుంచి దేవుడు విడుదల చేస్తాడు. ప్రతి నిందలో నుంచి నీకు ఘనతను ఇవ్వనయ్యున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, బాధపడకు. ఒంటరిగా ఉన్నానే, ఒంటరిగా సేవ చేస్తున్నానే, అయ్యో నా జీవితం ఏంటి అని కృంగిపోతున్నావా? జాబు లేదు, పిల్లలు లేరు, ఎన్నో సమస్యల చేత సతమతమవుతున్నారా? బాధపడకండి. మిమ్మల్ని ఆదరించటానికి, మిమ్మల్ని ధైర్యపరచటానికి, మిమ్మల్ని నిరుత్సాహ జీవితంలో నుంచి బయటికి తీసుకురావటానికి ఈ యొక్క వాక్యము దేవుడే మిమ్మల్ని ఆదరించనై ఉన్నాడు. దేవుడే మిమ్మల్ని ఓదార్చనై ఉన్నాడు. దేవుడే సమస్తమును మీకు తెలియచేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన. దేవా స్తోత్రం నాయనా, సర్వశక్తిమంతుడా, నీ కొందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి, యొక్క లిలీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి ప్రార్థన చేయుచుండగా నా తండ్రి, ప్రార్థన అవసరతలు ఎంతమంది ఉన్నారో నా తండ్రి, ప్రార్థన నా తండ్రి దేవా ఎంతమంది ప్రార్థన అవసరతో ఉన్నారో, ఏ వ్యాధి చేత, బాధ చేత, రోగము చేత, రుగ్మత చేత, సమస్యల చేత, నిరుత్సాహము చేత, అధైర్యము చేత నా తండ్రి జీవితంలో సెటిల్మెంట్ లేదని బాధపడుచున్నారో వారందరినీ నీ సన్నిధానానికి తీసుకొని వచ్చుచున్నానయా. వారందరినీ మీరు ఆదరించండి మా ప్రభువా. దేవా పరిశుద్ధాత్మ దేవా, ఆదరించడానికి ఆదరణ కర్తగా మీరున్నారని మీరు సెలవిచ్చారు మా ప్రభువా. స్తోత్రం నాయన. ఆదరణ లేక మా ప్రభువా ఎంతమంది బిడ్డలు బాధపడుతున్నారో నా తండ్రి, ఆదరించే వాళ్ళు లేక, ధైర్యం చెప్పేవాళ్ళు లేక నిరుత్సాహము జీవితంలో అనుభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని నీ సన్నిధానానికి తీసుకొని వచ్చి చిన్నానయ. వారి యొక్క నిరుత్సాహ జీవితాన్ని దూరం చేసి వారి జీవితంలో ఉత్సాహ జీవితాన్ని, ఆనంద జీవితాన్ని వారికి ఇవ్వమని అడుగుచున్నానయా. స్తోత్రం చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్మదేవా మీకు వందనాలు చెల్లిస్తున్నానయా. అయా పరిశుద్ధాత్మదేవా, వారిలో ఉన్న సమస్త బలహీనతలను యేసు నామములో వారిని బలపరచమని అడుగుచున్నానయా. సమస్త విధమైనటువంటి రోగములు, సమస్యలు నా తండ్రి, ఆయా శోధనలు నా తండ్రి, బాధలు, నిట్టూర్పులు నా తండ్రి, ప్రతి విధమైనటువంటి అన్నిటినీ దూరం చేసి నీ ప్రియ బిడ్డల్ని ఆదరించండి, వారిని ధైర్యపరచండి, సంతోషపరచండి నా తండ్రి. వారి కుటుంబాల మీద నెమ్మది, దీవెన, ఆశీర్వాదాలు మీరివ్వమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. పిల్లలు లేని వారికి పిల్లలు దయచేయండి, వివాహం కాని వారికి వివాహం దయచేయండి. ఆయా యవనస్తులు వారి జీవితంలో సెటిల్మెంట్ లేదని బాధపడుచున్న ప్రతి ఒక్కరికి ఆయా ఉన్నతమైన జీవితాన్ని వారికి ఇవ్వమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్న ప్రతి కుటుంబము, ప్రతి ఒక్కరిన తండ్రి ఆర్థిక ఇబ్బందుల నుంచి తొలగ చేయమని అడుగుచున్నానయా. వారి యొక్క విశ్వాస జీవితంలో పడిపోయినా, తప్పిపోయినా, తొలగిపోయినా మా ప్రభువా దేవా ఆదరణకర్త వారిని ఆదరించి వారి విశ్వాస జీవితంలో ముందుకు నడిపించమని అడుగుచున్నాను. పరిశుద్ధాత్మ దేవ, నీ ప్రియ బిడ్డలు వెళ్ళుచున్న ప్రతి స్థలంలో నీ కాపుదలను దయచేయండి. వారు చేయుచున్న ప్రతి ఒక్క పనిలో నీ కృపా సన్నిధి వరకు తోడుగా ఉంచుమని అడుగుచున్నానయా. ఈ దినమున ఎంతమంది మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్నారో వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.